డెవలప్ చేసే చంద్రబాబు నాయుడికి చాలా ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో మోంథా తుఫాన్ ఖర్చులపై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలకు నగర పంచాయతీ అధికారులు స్పందించారు. ఎస్టిమేట్లను బిల్లులుగా చూపించి 10 లక్షలు ఖర్చు చేశారనే ప్రచారాన్ని కమిషనర్ రామారావు ఖండించారు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఉద్యోగుల భద్రతను దెబ్బతీస్తాయని స్పష్టం చేశారు. అసిస్టెంట్ ఇంజనీర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎస్టిమేట్ 10 లక్షలైనా ఖర్చు మాత్రం 3,70,000 మాత్రమేనని వివరించారు. సామాజిక కార్యకర్త ముసుగులో తప్పుడు ప్రచారం చేయడం సరికాదని, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలని చైర్మన్ నాని కోరారు. ఉయ్యూరు నగర పంచాయతీ అధికారులు ఆరోపణలను తిరస్కరిస్తూ స్పష్టతనిచ్చారు.
చేసి ఎంత అయిందో అంతవరకే చేస్తారు కానీ అవినీతి జరిగింది ఇదంతా అని చెప్పి ఏజెండాలో చూసింది ఆరోపించడం జరిగింది. కొంతమంది సామాజిక కార్యకర్తని వ్యక్తి తెలియపరిచారని తెలిసింది. అదేవిధంగా బ్లీచింగు సున్నం కూడా ట్యాంకులు అన్నీ కడగటానికి శానిటేషన్కి వాడటానికి పెడతాము 1,00,000 రూపాయలు. అది టన్నుల ప్రకారమే లెక్కేసి తీసుకుంటాం. అదేవిధంగా క్లోరిన్ మంచినీళ్ళలో కలపడానికి అని కలెక్టర్ గారికి తప్పుదోవలు పట్టించి కొంతమంది ఆఫీసర్లని బెదిరించే టైపులో చేసి రకరకాలుగా బెదిరింపులు చేయటం అనేది కరెక్ట్ కాదు. ఆ మూలాన ఉయ్యూరు ఆఫీసులకు రావాలంటే ఉద్యోగస్తులు తడిసిపోతున్నారు. కొంతమంది ఇలాంటి ఆరోపణలు లేనిపోయిన ఆరోపణలు తెలియకపోవడం వలన ఇప్పటికీ శానిటరీ ఇన్స్పెక్టర్లు ఉండాలి ఉయ్యూరికి, వచ్చేవాళ్ళు కనపడతలా. ఇంకా చాలామంది ఉద్యోగస్తులు రావాలి. అప్పటికి ఉన్న ఆదాయాన్ని పెంచి నగర పంచాయతీ నుంచి గ్రేడ్ 2 మున్సిపాలిటీకి రావటం జరిగింది 3 నెలల కిందట. ఏ మెండుగా నిధులు వచ్చినాయి అని చెప్తున్నారు ఆయన. ఇంతవరకు నిధులు గ్రేడ్ 2 అయినాక ఇంతవరకు రూపాయి.